తలైవా రజనీకాంత్ ప్రస్తుతం లోకేష్ కనగరాజ్ దర్శకత్వంలో కూలీ అనే చిత్రంలో నటిస్తున్న విషయం తెలిసిందే. సన్ పిక్చర్స్ బ్యానర్స్ పై కళానిధి మారన్ ఈ సినిమాను భారీ బడ్జెట్ తో నిర్మిస్తుండగా తలైవా కెరీర్ లో ఇది 171వ సినిమా. ఇది South Indian music sensation Anirudh ఈ చిత్రానికి సంగీతం అందించనున్నారు. అగ్రనటులు నాగార్జున, ఉపేంద్ర, సత్యరాజ్, చౌబిన్, సాహిర్, శృతి హాసన్ తదితరులు కీలక పాత్రల్లో నటిస్తున్నారు. తమిళ చిత్రసీమలో ఉన్న టాప్ దర్శకుల్లో ఒకరైన లోకేష్ కనగరాజ్ తో రజనీకాంత్ జోడీ కడుతుండటంతో మూవీపై భారీ అంచనాలు ఉన్నాయి. ఇప్పటికే షూటింగ్ పూర్తి చేసుకున్న ఈ చిత్రం నుండి మేకర్స్ విడుదల తేదీని ప్రకటించారు. ఈ సినిమాను ఇండిపెండెన్స్ కానుకగా ఆగస్టు 14వ తేదీన విడుదల చేయబోతున్నట్లు ప్రకటించారు మేకర్స్. అయితే ఇదే రోజున బాలీవుడ్ నుండి మరో అగ్ర సినిమా రాబోతుంది. హృతిక్ రోషన్, ఎన్టీఆర్ హీరోలుగా నటిస్తున్న చిత్రం వార్ 2. ఈ సినిమాకు అయాన్ ముఖర్జీ దర్శకత్వం వహిస్తుండగా ఆదిత్య చోప్రా నిర్మిస్తున్నారు. అయితే ఈ మూవీ కూడా ఆగస్టు 14నే విడుదల కాబోతుంది. రెండు పాన్ ఇండియా సినిమాలు, అలాగే భారీ అంచనాలు కూడా ఈ రెండు సినిమాలకు ఉండడంతో బాక్సాఫీస్ వద్ద క్లాష్ అయ్యే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. కూలీ గ్యాంగ్స్టర్ బ్యాక్ డ్రాప్ లో రాబోతుండగా వార్ 2 దేశభక్తి నేపథ్యంలో రాబోతుంది.